ఐదవది మనం గమనిస్తున్నాం, అగాధ కూపములో నుండి విడిపించు దేవుడు అని నమ్మాడు. యోనాలో ఉన్నటువంటి నమ్మకాన్ని ఇక్కడ మనం గమనిస్తే యోనా ఏమని నమ్ముతూ ఉన్నాడు? అగాధ కూపములో నుండి దేవుడు విడిపిస్తాడు. ఎక్కడి నుంచి బయటికి నన్ను తీసుకురాగలడు అంటే లోతైన అగాధములో నుండి నన్ను దేవుడు బయటికి తీసుకొని రాగలడు అనేటువంటి విషయాన్ని ఎవరు నమ్మారంటే యోనా నమ్మినట్లు మనం గమనిస్తున్నాం. అగాధ కూపము అనేటువంటి మాట బైబిల్లో మృత్యులోకము అని వాడబడింది. అలాగనే దొంగ ఊబి అని వాడబడింది. లోతైనటువంటి అగాధము అని వాడబడింది. గమనించండి, ఇక్కడ మనం చదువుతున్న ఈ మాట అగాధ కూపము అనేటువంటి మాట దొంగ ఊబి అని వాడబడింది, మృత్యులోకము అని వాడబడింది, లోతైన గుంట అని వాడబడింది అన్నమాట. యోనా చేప కడుపులో ఉండి ఆ మత్స్యపు కడుపులో నుండి దేవునికి ఏం చేస్తున్నాడు? తాను ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని గమనిస్తున్నాం. అందులో తన మనసులో ఒక ఆలోచన తట్టింది. ఏమిటి అంటే, నేను మరెన్నటికి ఎక్కి రాకుండునట్లు, అంటే మరలా నేను భూమి మీదకు అడుగు పెట్టేటువంటి అవకాశాలు లేవు. ఎందుకో తెలుసా? భూమి యొక్క గడియలు ఏం చేయబడ్డాయి? మూసివేయబడ్డాయి. ఇక యోనా అనేవాడు భూమి మీద అడుగు పెట్టడు. యోనా అనేవాడు సమాజంలో తిరగడు. ఎందుకంటే మరెన్నడూ నేను ఎక్కి పైకి వస్తాననే ఆశలు నాకు లేవు. కారణం ఏమిటి అంటే తలుపులన్నీ మూయబడ్డాయి. కానీ దేవుని వాక్యం ఒక మాట చెబుతుంది, ఒక తలుపు నీ ఎదుట మూయబడితే దేవుడు 7 తలుపులు, 7 మార్గాలు నీ ఎదుట తెరుస్తాడు. ఆమేన్.
ఇక్కడ మనం అదే గమనిస్తాం, మూయబడ్డాయి తలుపులు. కానీ బైబిల్లో ఒక వాగ్దానం ఉంది, ఏమనో తెలుసా? కోరేసు ఇటురా, నేను పంపించు స్థలమునకు వెళ్ళు. ఎందుకో తెలుసా? నేను నీకు ముందుగా నడుస్తాను, మూయబడిన ఇత్తడి తలుపులను సైతము నేను పగులగొడతాను అని దేవుడు చెప్పాడు. యోనా మరి అన్నడు అందులో నుంచి బయటికి రాలేనేమో అనుకున్నాడు. అగాధ కోపం అది, భయానకమైన పరిస్థితి అది, ఎవరు తోడు లేని స్థలం అది, ఒకరు చెయ్యి అందించి బయటకు తీసుకొచ్చే అవకాశము లేనంత లోతులలోనికి అతడు ఏం చేశాడు? వెళ్ళిపోయాడు. కొన్నిసార్లు కొన్ని కష్ట నష్టాలను బట్టి కొందరు ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటారు. పాస్టర్ గారండి, మా గురించి ప్రార్థన చేయండి, బయటికి రాలేనంత అప్పుల ఊబిలో మేమేమైపోయాం, కూరుకుపోయాం అని మాట్లాడుతూ ఉంటారు. ఇదిగోండి, మా ఆయన నాకు తెలియకుండానే అప్పులు చేస్తూ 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 ఈరోజు ఏ స్థితిలోకి మేము వచ్చేసాము అంటే, మేము పైకి రాలేనంతగా, బయట పడలేనంతగా లోతైనటువంటి ఊబిలోకి వెళ్ళిపోయిన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త. ఓ ఇంటి ఇల్లాలు ఏం చేస్తూ ఉంది అంటే, తన భర్తకు తెలియకుండా కొంత కొంత వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు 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 చేసి 2.5 నుంచి 3 లక్షలు అప్పు చేసింది. చివరికి ఉన్న చిన్న ఇంటిని అమ్ముకొని భర్త అప్పు తీర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంటిని డబ్బును వదులుకుంటాడు, కానీ భార్యను వదులుకోలేడు కదండి. అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అగాధ కూపములోకి, అప్పులలోనికి వాళ్ళు మునిగిపోయారు. దేవుని వాక్యం ఏమని చెబుతుంది? 6 దినములు నువ్వు కష్టపడాలి, దేవుని ఆజ్ఞ అది. 7వ దినము నీకు విశ్రాంతి దినము. దేవుని ఆజ్ఞను తూచా తప్పకుండా 6 దినములు నేను ప్రయాసపడుతున్నానా? ప్రయాసపడితే ప్రతిఫలం కూడా అలాగే వస్తుంది. తీవ్రమైనటువంటి అగాధ కూపములోకి మనిషి వెళ్ళిపోతున్నాడు. అలాగనే మరొక తల్లి వచ్చి చెబుతుంది, అయ్యా ఇదిగో కష్టపడుతున్నాడు నా కొడుకు, ఇదిగో పనికి వెళుతున్నాడు, వాడికి సొంత ఆటో కొనిపెట్టాను, చక్కగా రోజంతా తోలుకుంటున్నాడు, సాయంత్రం వచ్చి మరలా అమ్మా డబ్బులు కావాలని అడుగుతున్నాడు. ఏమిటండి, తల్లి కష్టపడి తన బిడ్డ శ్రేయస్సు కోసం ఓ సొంత ఆటో కొనిపెట్టి చక్కగా ఇదిగోరా నువ్వు ఏం చేస్తావు రూపాయి సంపాదించుకొని తల్లి అప్పు చెబితే, ఆ సంపాదించినంత చాలక మరలా వచ్చి తల్లిని ఏమడుగుతున్నాడు, అమ్మా డబ్బులు ఇస్తావా?
లోతైన అగాధ కూపంలోకి, మత్తు పానీయాల్లోకి వెళ్ళిపోతున్నారు. పాస్టర్ గారు, నేను బయటపడాలనుకుంటానండి పలానా వ్యసనములో నుండి, కానీ ఏం చేయలేకపోతున్నాను, పడలేకపోతున్నాను. ఎందుకు పడలేకపోతున్నాడు? లోతైన అగాధములోకి వెళ్ళిపోయాడు, బయటికి రాలేనంత ఇదిగో అగాధములోకి వెళ్ళిపోయాడు. మరి కొంతమంది చెబుతూ ఉంటారు, ఎంతగా నేను సంతోషంగా నలుగురితో పలకరించి తిరుగుదామనుకున్నా నా మనసులో లేదు. నలుగురిలో కలిసి ఆనందంగా ఉండాలని నాకు ఆశ ఉంది, కానీ నాకు అలాంటి ఆలోచనలు రావటం లేదు. సమాజంలోకి వెళ్ళాలని, నలుగురిని పలకరించాలని ఆశ ఉంది, కానీ అగాధమైన కోపంలోకి నా మనసు దిగిపోయింది. నా మనసులో నెమ్మది లేని పరిస్థితి, నా మనసులో భయంకరమైన ఆందోళనలు. నేను ఎక్కడున్నాను ప్రస్తుతం? అగాధమైన కోపములో, నాకు వచ్చే మానసిక వేదనలు బట్టి. ఇలా మనిషి పలు విషయాలలో అగాధ కోపములోకి, భయానకమైనటువంటి మత్తు పానీయాలనే అగాధ కోపం, అప్పులు అనేటువంటి అగాధ కోపం, మానసిక వేదనలు అనేటువంటి అగాధ కోపం, వ్యభిచారము అనేటువంటి అగాధ కోపం. స్త్రీ చెబుతూ ఉంది కదా, నేను పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతుకుదామనుకొని ఎంతగానో నిలబడుతుంటే సమాజము నన్ను ఎందులోకి లాగేస్తుంది? కోపములోకి లాగేస్తుంది. అలా స్త్రీలు పురుషులు చెప్పేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. రోజు భక్తుడు తను పలుకుతూ ఉన్నటువంటి మాటను గమనిస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏమిటో తెలుసా? అగాధ కూపములో నేను పడి ఉన్నాను, నా దేవుడు అక్కడికి కూడా తన చేతిని అందజేసి అందులో నుంచి నన్ను లేవనెత్తగలడు. ఇక్కడ కూడా మనం చదవబోతున్నాం. మనిషి నానా విషయాలలో అగాధ కోపంలోకి వెళ్ళిపోతున్నాడు, బయటకు రాలేని పరిస్థితుల్లో. ఓ యవనస్తుడు ఉన్నాడు, చక్కగా ఉత్సాహంగా తన జీవితకాలం అంతా కూడా సంతోష ఆనందాలతో తను గడిపేస్తూ ఉండేవాడు. తండ్రి చనిపోయాడు, తల్లి మాత్రమే ఉంది. ఆ తల్లి చాటులో పెరుగుతూ ఉన్నాడు. ఒక్కడే కుమారుడు కాబట్టి గారాల పట్టిగా తల్లి పెంచుతూ వచ్చింది. అడిగినదల్లా కాదనకుండా లేదనకుండా ఏది కావాలి అంటే అది బిడ్డకు కొనిపెడుతూ ఉంది. చక్కగా ఆ బిడ్డ కూడా ఏం చేస్తూ ఉన్నాడు? తల్లి ఏది కొనిపెడితే అది తీసుకుంటూ ఉన్నాడు. అలాగే తనకి ఇష్టమైన వాటిని కూడా అడిగి మరి కొనిపిస్తూ ఉన్నాడు. అలా దినాలు గడుస్తూ ఉన్నాయి. యవ్వన దశ కాస్త చక్కగా ఏమవుతుంది, ఎదుగుతూ ఉంది. ఆ సమయంలో బయట స్నేహితులు, స్నేహితులతో తిరగనారంభించాడు. చిన్న చిన్నవే చిన్న చిన్నవే అని మనం వదిలేస్తాం కదా, చివరికి అవి పెద్ద పెద్ద వాటికి దారి తీస్తూ ఉంటాయి. అలా చక్కగా స్నేహం, దేవునితో సహవాసం లేకుండా స్నేహం. తల్లి ఏమో ప్రార్థనకు వస్తుంది, తల్లి ఏమో ప్రార్థన చేస్తుంది, తల్లి ఏమో దేవుని మందిరములో కన్నీరు కార్చి ఏడుస్తుంది. రారా నాన్న మందిరానికంటే, నేను రానులే అమ్మ, నువ్వు వెళ్ళు, మా ఫ్రెండ్స్ వచ్చారు అని చెప్పి స్నేహితులతో కలిసి వెళ్ళిపోవడం ఆరంభించాడు. అలా చిన్నగా వాడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే సిగరెట్లని, ఆ తర్వాత మత్తు పానీయాలని, ఆ తర్వాత జోదమని, ఆ తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి, చివరికి ఒక పరస్త్రీలో వ్యామోహంలో పడిపోయాడు. వ్యామోహంలో పడిపోయినటువంటి అతడు అగాధ కూపంలోకి ఎంతగా వెళ్ళిపోయాడు అంటే ఆ స్త్రీ చిటికి వేస్తే తప్ప అతడి బ్రతుకు లేదు. ఆమె మాట్లాడే మాట తప్ప ఇంకొక మాట వినపడటం లేదు. ఆమె చేసే చప్పుడు తప్ప ఇంకొక మాట, ఇంకొక శబ్దం అతనికి వినపడటం లేదు. ఎటు వెళుతున్నా ఆమె కనబడుతుంది, ఎక్కడికి వెళుతున్నా ఆమె కదలికలే కనబడుతున్నాయి, ఇంటికి వస్తున్నా ఆమె రూపమే చూడగలుగుతున్నాడు. ఇలా పూర్తిగా అగాధ కూపములోకి అతడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినటువంటి అతని జీవితము చాలా దయనీయముగా, రాత్రి ఏ సమయానికి వస్తున్నాడో తెలియట్లా, ఎక్కడ తాగి పడిపోతున్నాడో తెలియట్లా. తల్లి వెతుక్కుంటూ వెళుతుంది. ఆడది ఏం చేస్తుందండి పాపం? ఓ స్త్రీ ఎంత కష్టపడుతుంది, ఎంత చెప్తుంది బిడ్డకి, ఎంతో వేదన చెందుతూ బాధపడుతూ దేవుని దగ్గర ఏడవడం తప్ప మరేమీ చేయలేకపోతూ ఉంది. అలా ఏడుస్తూ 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 కన్నీరు కారుస్తూ ఉంది. ఇతడు ఏం చేస్తున్నాడు అంటే రోజు రోజుకి అగాధ కూపము లోపలికి వెళ్ళిపోతున్నాడు. ఎంత లోతుల్లోకి అంటే ఆమె తప్ప ఈ లోకములో మరేది లేదు అన్నంత లోకములోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ స్త్రీ ఆడించడం ప్రారంభించింది. ఎలా ఆడించడం ప్రారంభిస్తూ ఉంది అంటే, నాకు డబ్బులు కావాలి. వెంటనే ఆ డబ్బుల కోసం స్నేహితుల దగ్గరికి వెళ్ళి, ఒకేసారి ఇంట్లోకి వెళితే అమ్మకు తెలిస్తే అమ్మ ఊరుకుంటుందా? ఊరుకోదు. కాబట్టి స్నేహితుల దగ్గరికి వెళ్ళాడు. అరే నాకు డబ్బులు కావాలరా, ఫ్రెండ్స్ ఉంటారు కదండి, ఆ వెంటనే ఆపదలో సహాయం చేయడానికి, అరే నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి. ఎందుకు అని అడిగేవాళ్ళు కూడా ఉండరు. కావాలి అనగానే వెంటనే ఇచ్చేవాళ్ళు ఎంతో మంది ఉంటారు స్నేహితుల్లో. అలా ఇచ్చినవి తీసుకుని వెళ్ళి ఆ తర్వాత స్నేహితులను అడగాలంటే మొహమాట పడేవాడు. అమ్మో స్నేహితులకు తెలిస్తే ఇన్నిసార్లు ఇంత ఎందుకు వీడు అప్పు అడుగుతున్నాడు, ఎన్నడూ లేదు అని చెప్పి నా మీద ఎంక్వైరీ పెడతారేమో, నా గురించి నిఘా పెడతారేమో అనే ఉద్దేశంతో ఇక తల్లి దగ్గరికి వెళ్ళిపోయాడు. అమ్మ డబ్బులు కావాలి.
వాడి ఖర్చులకి ఇచ్చింది. పాకెట్ మనీ అంటారుగా, కాదమ్మా చాలా కావాలి. ఒరే ఎందుకు నాన్న అంతా, నీకు అవసరం లేదుగా, కావాల్సిందేనమ్మా. డబ్బులు తీసుకున్నాడు. ఆ తర్వాత మరలా అమ్మ దగ్గరికి వెళుతున్నాడు. మరలా అమ్మ డబ్బు కావాలంటున్నాడు. వాళ్ళమ్మ లేదురా అని చెప్తే కాదు కూడదు ఇవ్వాల్సిందే అంటాడు. అలా ఉన్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా ఏం చేస్తూ ఉన్నాయి? తరిగిపోతూ. తరిగిపోవడానికి కారకులు ఎవరండి? పరస్త్రీ వ్యామోహము, లోతైన అగాధము. అలా ఆస్తిపాస్తులన్నీ కూడా లాగేస్తూ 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 ఉంది, పీల్చి పిప్పి చేస్తూ ఉంది. తల్లి ఎంతగానో వేదన చెందుతూ రోదిస్తూ ఉంది. తల్లి యొక్క ఆవేదన అంతా ఇంత కాదు, తీవ్రమైనటువంటి ఆవేదన. అరే రేపు అన్ననాడు ఇదిగో నేను ఉండను, నేను మరణిస్తాను, ఆ రోజు నీకోసమే కదా ఇవన్నీ. నువ్వు సంతోషంగా ఉండాలని, నువ్వు వివాహం చేసుకొని నీ పిల్ల బిడ్డలతో బాగుండాలనే కదా ఇంత కూడబెట్టింది, ఎంత దాచింది, ఇదంతా నువ్వు పాడు చేస్తే ఎలా అని చెప్పి తల్లి పలుమార్లు వాపోయింది. కానీ అదంతా అతడికి పట్టటల్లా. ఒకే మాట వినబడుతుంది, ఒకే శబ్దం వినబడుతుంది, ఒకే రూపం కనబడుతుంది, అది అగాధము. అగాధము. ఆ లోతైనటువంటి అగాధములోనికి, అగాధ కూపములోనికి అతడు వెళ్ళిపోయాడు. చివరికి ఆస్తి అంతా అయిపోయిన తర్వాత మరలా డబ్బులు అడుగుతున్నాడు. డబ్బులు అమ్మా కావాలి, ఆమె పంపిస్తుంది, కావాలి. ఈలోపు వెళ్ళాడు. అరే బ్యాలెన్స్ ఏ బ్యాంకులో లేదు, రావాల్సిన అమౌంట్లు కూడా ఏమీ లేవు, మొత్తం నీకే ఇచ్చాను. అదేంటమ్మా? ఇంటి కాగితాలు ఉన్నాయి, మనకి సొంత ఇల్లు ఉంది, ఆ ఇంటి పట్టా ఉంటుంది, అది తీసుకొని రా. నచ్చ చెప్పింది తల్లి, వినలేదు. ఇస్తావా, నన్ను చావమంటావా? ఏ తల్లి కాదంటుందండి? కొడుకు చావు కోరుకుంటుంది ఏ తల్లి అన్నా? వాడి వ్యసనాలకి పాడైపోయినా సరే ఇక వదిలేస్తుందేమో కానీ వాడి చావు మాత్రం ఏ తల్లి కోరుకోదు. అలా ఇంటి కాగితాలు ఇచ్చింది, అవి తీసుకొని వెళ్ళాడు, తాకట్టు పెట్టాడు. అవి పెరిగిపోతూ ఉన్నాయి. అక్కడ డబ్బులు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకున్నాడు, అవి ఇచ్చేసాడు. అయిపోయింది. ఇంట్లో దాచబడినటువంటి నగలు ఉన్నాయి, అవి కావాలి అన్నాడు. తల్లి ఇచ్చేసింది. ఇక చివరికి అర్థమైంది ఏమనో తెలుసా? వీడి దగ్గర ఎంత దులిపినా ఒక్క పైసా కూడా రాలే పరిస్థితులు లేవు అని. ఇక ఆ సమయంలో ఆ స్త్రీ అడిగింది కదా, నేను ఒకటి అడుగుతాను తెస్తావా? చెప్తున్నాడు, ఈ రోజు వరకు నువ్వు అడిగింది నేను తెస్తూనే ఉన్నాను. ఏం కావాలి? నీ తల్లి తల తెగ నరికి నా ఎదుట పెట్టాలి. కాస్త ఆలోచన చేశాడు. కన్న తల్లి కదండి, పేగుబంధం కదండి. ముందు వెనక కాస్త ఆలోచన చేశాడు. కానీ కనబడే రూపం ఒకటే, వినబడే శబ్దం ఒకటే.
పరుగు పరుగున ఇంటికి వెళ్ళాడు. తల్లితో మాట్లాడుతున్నాడు, అమ్మా నేను ఒకటి అడుగుతాను, కావాల్సింది ఇస్తావా? ఈరోజు వరకు లేదు కాదు అనేది అనలేదు. నువ్వు అడిగిన ప్రతిదీ కూడా నువ్వు తీసుకొని వెళ్ళిపోయావు కదరా, ఏం కావాలి అంటే, అమ్మా నీ తల నాకు కావాలి. అగాధ కూపములో ఉన్న వాడికి ఏ రూపము కనబడదు. అగాధంలో ఉన్నటువంటి వాడికి ఏ శబ్దము వినబడదు. అగాధములో ఉన్నవాడికి ఎంతమంది చెప్పినా మాటలు అర్థము కావు. అందుకే మత్తులో ఉన్నవాడితో మాట్లాడలేము, అగాధములో ఉన్నవాడితో మాట్లాడలేము. అగాధములో ఉన్నవాడికి ఎంత నచ్చ చెప్పినా వాడికి అర్థము కాదు. అమ్మా నీ తల నాకు కావాలి. చేయి పట్టుకుంది, వంటగదిలోకి తీసుకువెళ్ళింది, కత్తి చేతికి ఇచ్చింది, నరికి తీసుకువెళ్ళరా నాన్న అంది. ముందు వెనక ఆలోచన చేయలేదు. కనబడే రూపము, వినబడే శబ్దము అన్నీ అగాధ కోపము నుండే. వెంటనే తల్లి జుట్టు పట్టుకున్నాడు. కర్కశుడై మూర్ఖుడై ఆ తల్లి తల తెగ నరికి చేత్తో పట్టుకొని ప్రయాణం చేయాలని ఆరంభించాడు. అడుగులు పడుతూ ఉన్నాయి, ముందుకు వెళుతూ ఉన్నాడు. భయము పెరుగుతుంది, పరుగు పెడుతూ ఉన్నాడు. ఈలోపు పరిగెడుతూ పరిగెడుతూ ఒక రాయి తగిలి ముందుకు పడ్డాడు. తల డొర్లుకుంటూ ముందుకు వెళ్ళింది. అందులో నుంచి ఒక శబ్దం వస్తుంది, నాన్న దెబ్బలేమైనా తగిలాయేమో చూసుకోరా అని. వెంటనే కళ్ళ నుండి కన్నీళ్లు దారల వలె వస్తూ ఉన్నాయి. ఎక్కెక్కి ఏడుస్తూ ఉన్నాడు, విపరీతంగా కన్నీరు కారుస్తున్నాడు. అక్కడే తల్లి ఇదిగో తల ఎదుట మోకరించాడు, చేతులెత్తి ఆకాశం వైపు అడుగుతున్నాడు, పాపాత్ముడనైనా నన్ను యేసు ప్రభువా నువ్వు కనికరించాలి. అగాధ కోపములో ఇదిగో దిగబడినటువంటి నన్ను యేసయ్యా నువ్వు కరుణించాలి. ఈ అగాధ కోపములో నుండి, ఈ పాపపు బ్రతుకులో నుండి, ఈ వ్యసనాలలో నుండి పలుమార్లు నా తల్లి నన్ను బయటికి రమ్మని చెప్పినా నేను వినలేదయ్యా. కానీ ఈరోజు పశ్చాత్తాపడుతున్నాను, నువ్వు ఈ అగాధములో నుంచి నన్ను బయటకు తీసుకురాగలవని నమ్ముచున్నాను అని ప్రార్థన చేశాడు. హల్లెలూయా. అతడు అగాధ కోపములో నుండి బయటికి రావడానికి దేవుడు అతనికి సహాయము చేశాడు. అగాధ కోపములో నుండి అతడు బయటికి రావడం మాత్రమే కాదు కానీ ఇదిగో ప్రపంచములో పరిశుద్ధ అగస్తీనుగా అతడు పిలువబడ్డాడు. వేదాంత పాఠశాలలో అతడు స్థాపించాడు. అనేక మంది అనాథ పిల్లలను అతడు పెంచాడు. అనేక మంది అగాధ కోపములో ఉంటే వారు బయటకు రావాలి అని ప్రార్థనలు చేశాడు. ఆమేన్. ఓ రోజు సువార్త మీటింగ్ అయిపోయి వేదిక నుంచి ఈ అగస్టీను క్రిందికి వెళుతూ ఉంటే ఆ స్త్రీ వచ్చి, ఏయ్ నిన్ను గుర్తులేనా, నన్ను గుర్తుపట్టలేదా, ఏమిటి ఎవరో తెలియనట్లు వెళ్ళిపోతున్నావేమిటి, నేను నీకు తెలియదా?
నువ్వు అగస్టీన్వేగా? వెంటనే అన్నాడు, అగస్టీన్ ఎప్పుడో చచ్చిపోయాడు, ఇప్పుడు నాలో ఉన్నది ప్రభు అయిన యేసు అని చెప్పాడు. హల్లెలూయా. నమ్మండి, యోనా చెబుతూ ఉన్నాడు, అగాధ కూపములో నుండి విడిపించు దేవుడు. ఈ సాయంత్రకాలమందు మనం అదే నమ్ముదాం. బిడ్డలు ఇదిగో అగాధ కోపములో ఉంటే, మన స్థితిగతులు అగాధ కోపములో ఉంటే వాటిలో నుండి బయటకు తీసుకురాగలిగిన వాడు యేసు అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకము అగాధ కోపములో ఉంది. ఈ లోకములో ఉన్న యవనస్తులు అగాధ కోపములో బ్రతుకుతున్నారు. డ్రగ్స్, వ్యసనాలు, బానిసత్వం అగాధ కోపం అది. తల్లిని కాదని, తండ్రిని కాదని, భార్యను కాదని, బిడ్డల్ని కాదని, ఇది అగాధ కోపములో మనిషి బ్రతుకుతూ ఉన్నాడు. అయితే దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే అగాధ కోపములో నుండి సైతము ఏమి చేయగలడు? ఆయన బయటికి తీసుకురాగలడు. మనమేమనుకుంటున్నామంటే వారు బయటికి రాలేరేమో ఎన్నడు అనుకుంటున్నాం. కానీ అక్కడ అదే యోనా అన్నాడు, నేను మరెన్నడూ బయటికి రాననుకున్నాను కానీ, మరెన్నడూ బయటపడను అనుకున్నాను కానీ, ఇదిగో దేవా యెహోవా, నీవు నా ప్రాణమును కోపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ సాయంత్రకాలమందు నమ్మండి, దేవుడు గొప్ప దేవుడు, అగాధ కోపములో నుండి మనల్ని బయటకు తీసుకొని రాబోతూ ఉన్నాడు. పాపమనే అగాధ కోపములో నుండి, వ్యసనమనే అగాధ కోపములో నుండి, బలహీనత అనే అగాధ కోపములో నుండి, బానిసత్వం అనే అగాధ కోపములో నుండి దేవుడు మనల్ని బయటకు తీసుకొని రాబోతున్నాడు. మత్తు పానీయాలు, పరస్త్రీ పరపురుషుని యొక్క వ్యామోహాలు, వాటిలో నుండి బయటపడాలి. అగాధ కోపం వెలుగేమిటో అక్కడ తెలీదు, మనిషి మాటలు అక్కడ అర్థము కావు. కానీ అందులో నుంచి బయటకు తీసుకురాగలిగిన వాడు ఒక్కడే. ఆమేన్. ఆయన పేరు నజరేయుడగు యేసు. హల్లెలూయా. ప్రార్థనకున్న శక్తి అది, ప్రార్థనకున్న గొప్పతనం అది. అగాధ కోపము నుండి మనిషిని ప్రార్థన ఏం చేస్తుందండి? బయటకు తీసుకొస్తుంది. లిబియా దేశంలో గడ్కారి అనేటువంటి ఆ దేశ అధ్యక్షుడు ఏం చేశాడు అంటే, క్రైస్తవుడు దేశంలో ఉంటే ఉండొచ్చు కానీ బైబిల్ పట్టుకోకూడదు, ప్రార్థన చేయకూడదు, ఆరాధనలు చేయకూడదు, ఎవరికి యేసయ్య మాటలు చెప్పకూడదు అని ఆజ్ఞ జారీ చేశాడు. ఆ దేశం అంతటిలో ఆజ్ఞ విస్తరించింది. ఆ జీవో పాస్ అయింది, ఆజ్ఞ విస్తరించింది. అందరూ కూడా ఏడుస్తున్నారు, తల్లడిల్లిపోతున్నారు ప్రార్థించేవాళ్ళు.
ప్రార్థన చేసే వాళ్ళందరూ కూడా ఇదిగో ఎంతగానో బాధపడుతున్నారు, అరే రే రే ఈ విధమైన పరిస్థితులు వచ్చాయి ఏమిటి మన దేశంలో అని. ఆ గడ్కారి అనేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే పూర్తిగా వ్యతిరేకమైపోయాడు. దేవుడు లేడు, దయ్యము లేదు అంటూ నాస్తికత్వాన్ని నరనరాల జీర్ణించుకున్న దేశమే లిబియా దేశం. ఆ దేశంలో ఉన్నటువంటి అధినేత కర్నల్ గడాఫీ ఏం చేశాడంటే క్రైస్తవ్యమే ఆ దేశంలో ఉండకూడదని, దేవుని సంఘాలు ఉండకూడదు అని పూర్తిగా సంఘానికి వ్యతిరేకంగా ప్రవర్తించి ఏం చేశాడు? బహిరంగ ప్రదేశాలలో కానీ గృహాలలో కానీ క్రైస్తవుడు కనపడకూడదు, క్రైస్తవ్యం వినపడకూడదు, క్రైస్తవం గురించిన మాటలు వినపడకూడదు, బైబిల్ పట్టుకోకూడదని చెప్పినప్పుడు అతని మాటలకు అమెరికా కూడా ఏమీ చేయలేకపోయిందట. ఆ నాయకుడిని అమెరికా దేశం కూడా ఏమీ చేయలేకపోయింది. అంత కఠినాత్ముడు, అంత మూర్ఖుడు, అంత దారుణంగా అతడు ఏం చేస్తూ ఉండేవాడంటే మాట్లాడుతూ ఉండేవాడు. అయితే అనేక మంది పట్టుదలతో ప్రార్థనలు చేయడం మొదలు పెట్టారు. వారు చేసిన ప్రార్థనలు ఏ స్థాయికి వెళ్ళిపోయాయి అంటే ఈరోజు ఆ దేశంలో బైబుల్ కనబడితే ఆ దేశంలో ఉన్నవారు తల దించి తల వంచి గౌరవిస్తారట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు బైబుల్ వారి ఆరాధ్య దైవముగా మారిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు క్రైస్తవ్యానికి అనుకూలమైన దేశంగా ప్రపంచ పటములో ఆ దేశము పరిగణించబడుతుంది. ఆమేన్. నీ కుటుంబానికి ఏది వ్యతిరేకంగా ఉన్నా పర్వాలేదు, ఈ సాయంత్రకాలం ప్రభు అంటున్నాడు కదా, పట్టుదలగా ప్రార్థన చేయి, వ్యతిరేకతలను కూడా అణిచివేయగలిగినటువంటి దేవుణ్ణి ఈ రాత్రి కాలమందు నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఆమేన్. ఓ దేశములో బయలుదేరిన ఆజ్ఞను అణిచివేయగలిగింది ప్రార్థన. సంఘానికి వ్యతిరేకంగా పనిచేసిన ఇదిగో అనేక మంది మాటలను, నాయకుని మాటలను అణిచివేయగలిగింది ప్రార్థన. అగాధ కూపములో నుండి బయటకు తీసుకురాగలుగుతుంది ప్రార్థన. హల్లెలూయా. అందుకే ఈ సాయంత్రం గుర్తుపెట్టుకో, యేసయ్య నాకు నా కుటుంబానికి వ్యతిరేకంగా బయలుదేరుచున్నటువంటి కొన్ని మాటలు ఉన్నాయి ప్రభువా, అవన్నీ కూడా అణిచివేయబడాలి. ఆమేన్. నిశ్చయంగా పట్టుదలతో కూడిన ప్రార్థన చేయండి, పట్టు విడవకుండా ప్రార్థన చేయండి, నిబ్బరము కలిగి ధైర్యము తెచ్చుకొని ప్రార్థన చేయండి. దేశమే మారిపోయింది. దేవునికి మహిమ చెల్లించండి. ఏమంటే వ్యక్తులు ప్రాంతాలు మారడం, గృహాలు మారడం పెద్ద సమస్య కాదు, దేశమే దేశమే. ఆమేన్. ఎంత గొప్ప విషయం అండి.
ప్రార్థనకున్న శక్తి, ప్రార్థనకున్న సామర్థ్యం అంతా గొప్పవి. అందుకే సముద్రములో మత్స్యము కడుపులో నుండి యోనా ఏం చేస్తూ ఉన్నాడు అంటే, దేవునికి, దేవా మరెన్నడూ బయటపడను అనుకున్నాను, కానీ నన్ను బయటపడేసావు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ రాత్రి కాలం మందు ఒకటే నమ్మండి, ప్రభువా ఇదిగో నాయన పలానా పరిస్థితుల్లో నుంచి నేను నా వారు బయటపడమేమో అని అనుకుంటున్నావు అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు ఏమంటున్నాడంటే నీవు అనుకోవచ్చు బయటపడము అని, కానీ దేవుడు అంటున్నాడు నేను నిన్ను బయటకు తీసుకొస్తాను అని. హల్లెలూయా, ఆమేన్. నన్ను నా దేవుడు పైకి తీసుకురాబోతున్నాడు, బయటకు తీసుకురాబోతున్నాడు అగాధ కూపములో నుండి. ఆశ్చర్యకరంగా దేవుడు నన్ను విడిపించబోతున్నాడు అని మనం నమ్మవలసిన వారమై ఉన్నాం. తరచుగా మనుషులు ప్రమాదములో లేక కష్టములో ఉన్నప్పుడు ఏం చేస్తారు అంటే, పూర్తిగా ఈ అగాధ కోపములోకి వెళ్ళిపోయినప్పుడు దేవునిని ప్రార్థన చేయడం ప్రారంభిస్తారు. ఎప్పుడు ప్రార్థన చేస్తారండి? సహజం, అది సహజం అన్నమాట. మనుషుల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయినప్పుడు, అదే యోనా జీవితంలో మనం గమనిస్తాం. ప్రమాదంలో పడినప్పుడు, కష్టంలో పడినప్పుడు, అగాధములోకి తను దిగుబడినప్పుడు తాను ఏం చేస్తూ ఉన్నాడు? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడా ఈ అగాధ కోపములో నుంచి నన్ను బయటికి తీసుకురాని ప్రార్థన చేస్తున్నాడు. ఇది చూడండి అంత దారుణమైన పరిస్థితి. అయినా అసలు కష్టంలో ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోయే కంటే కనీసం కష్టంలో ఉన్నప్పుడన్నా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకన్నా సంతోషించాలి. దేవుని స్తోత్రం. కష్టములో, ప్రమాదములో, ఇబ్బందుల్లో కూరుకుపోయినప్పుడు దేవుణ్ణి వదిలిపెట్టలేదు. అప్పుడైనా ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నిశ్చయంగా అగాధము అంటే మృత్యు లోకము అని, లోతైన గుంట అని. అలాగుననే మరొక మాట కూడా నేను చెప్పాను, ఏమని? జిగటగల దొంగ ఊబి, ఊబి. ఒకసారి 30వ కీర్తన 3వ వాక్యం, 69వ కీర్తన 15వ వాక్యాన్ని చదవండి.
యెహోవా, పాతాళంలో నుండి
పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను
నా ప్రాణమును లేవదీసితివి. నేను గోతిలోనికి దిగకుండా
గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి.
నీవు నన్ను బ్రతికించితివి, బ్రతికించితివి.
తరువాత 69వ కీర్తన 15వ వాక్యము.
నన్ను ముంచనీయకుము.
నీటి వరదలు నన్ను ముంచనీయకుము, అగాధ సముద్రము నన్ను మృంగనీయకుము, గుంట నన్ను మృంగనీయకుము అని భక్తులు ప్రార్థన చేస్తూ ఉన్నారు.
అగాధ సముద్రము నన్ను మృంగనీయకుము. గుంట నన్ను మృంగనీయకుము. మృంగనీయకుము.
ఏదైనా కష్ట నష్టాల్లోనైనా దేవుణ్ణి గుర్తు చేసుకొని ఆ సమయంలోనైనా దేవుణ్ణి ప్రార్థించడం మంచి శుభ పరిణామం అని గుర్తుపెట్టుకోవాలి. 78వ కీర్తన 34, 35 వచనాలు. ఇశ్రాయేలీలు పలు విధములైన సమస్యలు ఎదుర్కొన్న తరువాత వారికి దేవుడు జ్ఞాపకానికి వచ్చాడు. అప్పుడు దేవుని సన్నిధిలో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ప్రార్థన చేయడం ప్రారంభించారు. 78, 34, 35.
వారిని ఆయన సంహరించినప్పుడు
వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెతకిరి.
వారు ఆయనను వెదకిరి. వారు తిరిగి హృదయపూర్వకముగా దేవుని బతిమాలుకొనిరి.
వారు తిరిగి హృదయపూర్వకముగా దేవునిని బతిమాలుకొనిరి.
దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకొనిరి.
దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకమునకు చేసుకొనిరి. హోషేయ గ్రంథం 5:15, 5:15, హోషేయ గ్రంథం 5వ అధ్యాయం 15వ.
వారు మనస్సు త్రిప్పుకొని
వారు మనస్సును త్రిప్పుకొని
నన్ను వెదకు వరకు
నన్ను వెదకు వరకు నేను తిరిగి నా స్థలమునకు పోవుదును.
నేను తిరిగి నా స్థలమునకు పోవుదును. తమకు దురవస్థ సంభవింపగా వారు నన్ను బహు శీఘ్రముగా వెదుకుదురు.
తమకు దురవస్థ సంభవింపగా వారు నన్ను బహు శీఘ్రముగా వెదకుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు నా తట్టు మనసు త్రిప్పిన ఎడల నేను శీఘ్రముగా నిన్నేం చేస్తాను అంటే నాశనకరమైనటువంటి దొంగ ఊబిలో నుండి నేను నిన్ను పైకి లేవనెత్తుతాను. 40వ కీర్తన మొదటి 2 వాక్యాలలో ఇదిగో దావీదు భక్తుడు అంటూ ఉంటాడు కదా, ప్రభువా నేను అగాధమైనటువంటి నాశన కూపమైనటువంటి చిగట కలిగిన దొంగ ఊబిలోకి దిగబడ్డాను. ప్రభువా అందులో నుంచి నన్ను పైకి లేపువాడవు, నా నోట స్తుతి ఉంచువాడవు, క్రొత్త పాటతో నన్ను నింపువాడవు నీవు అన్నాడు. హల్లెలూయా. అందుకే ఈ